ఎవరికి ఉండవు. ఎంతటి సత్యానికైనా ఏవో కల్లల బాధలు, ఎంతటి దేశానికైనా ఏవో ఎల్లల బాధలు. బాధలు లేనిది ఎవరికి ఏదో ఒక రూపంలో. ఎంతటి శీలానికైనా మన సీతమ్మ వారు, ఎంతటి శీలానికైనా ఏవో దూతుల బాధలు. ఎంతటి సింహానికైనా, మృగరాజు అయినటువంటి ఆ సింహానికి కూడా కొన్ని బాధలు ఉన్నాయి. ఏవో తెలుసా? ఎంతటి సింహానికైనా ఏవో దోమల బాధలు. చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు, నమ్మలేని సరుకుంటే అమ్మకాన్ని నిందించకు. ఎందుకైనా మేలు లోపం ఎక్కడుందో తెలుసుకుంటే, ఎందుకైనా మేలు ఎందుకైనా మేలు లోపం ఎక్కడుందో తెలుసుకుంటే, చేయి జారిపోతుంటే జీవితాన్ని నిందించకు, కలము రాయలేదని కాగితాన్ని నిందించకు, చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు. ఇలా ఇంపాక్ట్లో మనం ఎంతో ట్రైనింగ్ చేసుకొని బాధలు ఉన్నాయని చెప్పి దాన్ని వదిలేయకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్లబ్లో జాయిన్ అయ్యి మన యొక్క కోరికలు, మన యొక్క విజయాలు తిరిగి ఒకసారి చేసుకుందామని కోరుకుంటూ దామోదర్ ఇంపాక్ట్ క్లబ్. ఎవరికి ఉండవు. ఎంతటి సత్యానికైనా ఏవో కల్లల బాధలు, ఎంతటి దేశానికైనా ఏవో ఎల్లల బాధలు. బాధలు లేనిది ఎవరికి ఏదో ఒక రూపంలో. ఎంతటి శీలానికైనా మన సీతమ్మ వారు, ఎంతటి శీలానికైనా ఏవో దూతుల బాధలు. ఎంతటి సింహానికైనా, మృగరాజు అయినటువంటి ఆ సింహానికి కూడా కొన్ని బాధలు ఉన్నాయి. ఏవో తెలుసా? ఎంతటి సింహానికైనా ఏవో దోమల బాధలు. చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు, నమ్మలేని సరుకుంటే అమ్మకాన్ని నిందించకు. ఎందుకైనా మేలు లోపం ఎక్కడుందో తెలుసుకుంటే.